ఆర్గానిక్ ఫార్మింగ్, ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ వేస్టా లేదంటే కెమికల్ ఫార్మింగ్ వేస్టా? నిజంగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే రైతు బతుకుతాడా? కెమికల్ ఫార్మింగ్ చేస్తే రైతు బతుకుతాడా? ఈ ప్రశ్న విన్నప్పుడల్లా ఒక రకమైన చిరాకు కలుగుతుంది. ఇప్పుడు ఆర్గానిక్ ఏంది, కెమికల్ ఏంది, అసలు నాకు ఇప్పటివరకు కూడా అర్థం కాలేదు. చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ మైక్రోబ్స్ వాడుకుంటూ, దాంతో పాటుగా అంటే సూక్ష్మజీవులతో స్లర్రీ లాంటివి తయారు చేసుకుని వాడుకుంటూ, దాంతో పాటు ఈ ఎరువులు వేయాలంటే అన్న ఇది కెమికల్ అవుతుంది కదా, కెమికల్ అవుతుంది కదా, కెమికల్ అవుతుంది కదా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు నన్ను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రైతన్న కూడా, ఇప్పుడు బెల్లం, మనం తిన్నటువంటి బెల్లం పూర్తి స్థాయిలో ఆర్గానిక్, కానీ అది ఒకే రోజు కేజీ తింటే మనిషి చచ్చిపోతాడు. అలాగే ఈ యూరియా ఇలాంటి ఫర్టిలైజర్ కూడా న్యూట్రిషన్స్, ఇవి కెమికల్స్ కాదు, న్యూట్రిషన్. కానీ దీన్ని ఎక్కువ మోతాదులో వాడుకుంటే నేలని నాశనం చేస్తాయి, నిన్ను నాశనం చేస్తాయి, పర్యావరణాన్ని నాశనం చేస్తాయి. అతి తక్కువ మోతాదులో న్యూట్రిషన్స్ వాడుకున్నప్పుడు ఎటువంటి ప్రమాదం ఉండదు, సూక్ష్మజీవులతో కలిపి వాడుకు. కానీ మీరు ఎంతైతే న్యూట్రిషన్ వాడుతున్నారో దానికి సరిసమానమైన రేషియోలో భూమిలో సేంద్రియ కర్బనాన్ని పెంచాలి, సేంద్రియ మన మైక్రోబియల్ యాక్టివిటీని పెంచాలి. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, నన్ను అడుగుతారంటే ఈ ఫర్టిలైజర్స్ వేస్తే భూమిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా చచ్చిపోవాలి కదా అని చెప్పి చాలా మంది అడుగుతారు. ఈ రోజు కూడా ఒక మనిషినే కాదు, కుక్కని నక్కని దేన్ని బొంద పెట్టినా కూడా కుళ్ళిపోతున్నాయి. అంటే దాని అర్థం ఏంది, అక్కడ మైక్రోబ్స్ అనేది పనిచేస్తున్నాయి. నిజంగా ఈ ఫర్టిలైజర్ వేస్తే ఆ బ్యాక్టీరియాలు అనేవి చచ్చిపోయి అయితే భూమిలో ఇప్పటి వరకు ఎటువంటి జీవం ఉండకూడదు. మనం కూడా రోజు సబ్బు పెట్టి స్నానం చేస్తాం, అయినా కూడా మన ఒంటి మీద బ్యాక్టీరియా ఉంటుంది. సబ్బు పెడుతున్నాం కదా, ఎండోక్రిన్లను వాడుతున్నాం కదా, బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోవాలి కదా అంటే అవి పునర్నిర్మించబడేటువంటి శక్తి ఉన్నంత కాలం పునర్నిర్మించబడతాయి, 100% ఉంటాయి. కానీ దాని యొక్క పరిమితి, ఊకే శానిటైజర్ వేసుకుని రాసుకుంటే నీ చర్మం కూడా చచ్చిపోతుంది. అలాగే అడ్డగోలు ఫర్టిలైజర్ వేస్తే నీ భూమి కూడా చచ్చిపోతుంది. కానీ రైతు బతకాలంటే సస్టైనబుల్ అగ్రికల్చర్, జీవాన్ని కెమికల్స్ ని కలిపి వాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవాలి. 100% రైతు బాగుపడతాడు, ఎటువంటి ప్రమాదం ఉండదు. దీన్నే ఎవల్యూషనరీ థియరీ అంటారు. ఎవల్యూషన్ లో భాగంగా ఉన్నటువంటి బ్యాక్టీరియాస్ కూడా హెలోఫిలిక్స్ గా మారుతాయి. అంటే ఉప్పు శాతాన్ని తట్టుకునేలాగా, ఫర్టిలైజర్ని తట్టుకోలేక. ఏ విధంగా అయితే పర్యావరణాన్ని తట్టుకుంటూ ఎవల్యూషన్ లో భాగంగా ముందుకు వచ్చిన జీవులు ఇప్పుడు మనకు ముందు కనపడుతున్నాయో, ఏ విధంగా అయితే ఎవల్యూషన్ ని తట్టుకోకుండా ఆగిపోయినటువంటి డైనోసార్ లాంటి జీవితాలు అంతరించిపోయాయో, అలాగే మైక్రోబ్స్ కూడా వర్తిస్తుంది. ఏవైతే ఫర్టిలైజర్ని తట్టుకొని ముందుకు వస్తున్నాయో ఆ బ్యాక్టీరియాస్ అన్ని కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఆ తట్టుకోలేనివి ఖచ్చితంగా అంతరించిపోతుండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా అవసరానికి తగ్గట్టుగా వాడుకుంటే ఆదాయం, అనవసరంగా వాడుకుంటే నష్టం. ప్రతిదాన్ని ఏ విధంగా వాడాలన్నది తెలుగు యువ రైతు నేర్పిస్తుంది. సస్టైనబుల్ అగ్రికల్చర్, ప్రొడక్టివిటీ తగ్గకుండా, నేల నాశనం అవ్వకుండా, రైతు జీవితం అంతం అవ్వకుండా ఖచ్చితంగా కాపాడడమే తెలుగు యువ రైతు లక్ష్యం. ప్రతి ఒక్క రైతన్న కూడా నిజాన్ని తెలుసుకునే దిశగా ప్రయత్నించండి. ఏదో హైప్లో వెంట ఉన్నటువంటి ఆర్గానిక్ ఫార్మింగ్ కాదు, లేదంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ, అందులోనే ఆర్గానిక్ ఉంటుంది. ఈ అడ్డగోలి ప్రకటనలకు కాకుండా తెలుగు యువ రైతు అనేది ఖచ్చితంగా మీకు సస్టైనబుల్ అగ్రికల్చర్ నేర్పిస్తుంది. ఈ దిశగా నడవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా రైతు అని కామెంట్ చేయండి. 100% మీకు సంబంధించినటువంటి లింక్ అనేది మీకు నేను సెండ్ చేస్తాను.